అంగరంగ వైభవంగా ఆవునూరి సౌజన్య, అఖిల్ పెళ్లి ఎంతో అత్యంత వైభవంగా కన్నుల పండగలాగా నిర్వహించారు. ఆవునూరి వారి పెళ్లి సందడి అఖిల్ వెడ్స్ ఆవునూరి సౌజన్య, ఉప్పల వారి వివాహ ఆహ్వానం ఉప్పల భాగ్యబాబు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండల కేంద్రంలోని ఎస్వి గార్డెన్లో ఆవునూరి సౌజన్య వెడ్స్ అఖిల్ తో పూజారి సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా పెళ్లి సంబరాలు నిర్వహించారు. వేద మంత్రాల మధ్యలో జీలకర్ర బెల్లం పూస్తే మట్టెలు పెట్టించి పూలదండలు వేసి అంగరంగ వైభవంగా పెళ్లి చేయడం జరిగింది. ఉప్పల్వాయి గ్రామ ప్రజలు, బిక్కనూరు గ్రామ ప్రజలు, రెండు గ్రామాల కుటుంబ సభ్యులు పెళ్లి కూతురు సౌజన్యను, పెళ్లి కొడుకు అఖిల్ను పెళ్లికి హాజరై పెళ్లి కుమార్తెను, పెళ్లి కుమారుడిని ఆశీర్వదించారు.
ఇద్దరు.